తెలుగుదేశం పార్టీ ఆశాజ్యోతి, మా అందరికీ స్ఫూర్తి ప్రదాత గౌరవనీయులు నారా లోకేష్ గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా మనసులో భావాల్ని వ్యక్తపరుస్తూ ఒక వీడియోని రిలీజ్ చేస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇది నా గిఫ్ట్గా మన రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలకి అందజేస్తున్నాం. Thank you. Me Kalisetti Appalanaidu, member of parliament, Vizianagaram.
మన అందరి యువ నాయకులు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా విమర్శించే నోళ్లే ప్రశంసించే రేంజ్కు,
చంద్రబాబు గారికి అందరికీ కూడా గొప్ప విజయానికి అభినందనలు.
అవమానించే వారే అభిమానించే స్థాయికి చేరుకున్న రియల్ నాయకుడి success journey special, the rise of real political hero.
జీవితంలో మనం ప్రయాణం చేసినప్పుడు మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం. మనం అనుకుంది సాధ్యం కాదు. ఎదురు దెబ్బలు రావచ్చు, ఎదురు గాలి ఉండొచ్చు. పరిగెత్తేటప్పుడు తప్పనిసరిగా మనం అందరం పడతాం. పడిన వెంటనే ఎంత తొందరగా లేస్తాం అనేది చాలా చాలా ముఖ్యం మన జీవితంలో.
ఇవి ఆయన ఎదిగిన తీరుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఉత్తమ కుటుంబంలో పుట్టారు, విదేశాల్లో విద్యను అభ్యసించారు, విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారు. 2014 నుంచి 2019 వరకు విభజిత ఆంధ్రప్రదేశ్ కు తొలి IT minister గా సేవలందించారు. ఎంతో ఒత్తిడితో కూడిన బాధ్యతల్ని తన భుజాన వేసుకున్నారు. ఆ 5 ఏళ్లు ప్రపంచ వ్యాప్తంగా ఉండే దిగ్గజ కంపెనీలను ఏపీకి రప్పించే ప్రయత్నం చేశారు. తన అనుకున్న పనిలో విజయం సాధించారు. కానీ 2019 ఎన్నికల్లో ప్రభుత్వం మారింది, పాలన మారింది. తెలుగుదేశం పార్టీ నేతల మీద, కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు స్టార్ట్ అయ్యాయి. అధికార యంత్రాంగం మొత్తం టీడీపీ పార్టీని అస్థిరపరిచేందుకే ప్రయత్నాలు చేశాయి. ఇక అక్కడి నుంచి అసలైన జర్నీ స్టార్ట్ అయింది. నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ లో బలమైన, నిజాయితీ గల ప్రజా యువనేతగా లోకేష్ మారిన ఫేజ్ అది. ప్రజావాణిని బలంగా వినిపించారు. సొంత పార్టీని, పసుపు జెండా కార్యకర్తల రక్షణ బాధ్యతను తన భుజాల మీద వేసుకున్నారు. విమర్శలు చేసేవారు, నిరుత్సాహపరిచే వారి మధ్య నుంచే తన కొత్త ప్రయాణాన్ని ప్రారంభించారు. అదే యువగళం పాదయాత్ర. 27 జనవరి 2023న కుప్పం నుండి శ్రీకాకుళం వరకు 4000 కిలోమీటర్లు నడిచేలా రోడ్ మ్యాప్ తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 100 అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసే ప్రణాళికతో నారా లోకేష్ యువగళం పాదయాత్రను ప్రారంభించారు. ఆ లోకేష్ వల్ల ఏమవుతుంది అనే వారి నోటి నుంచే సహబాష్ లోకేష్ అనిపించేలా దుమ్ము రేపారు. యువగళం, రచ్చబండ, ప్రజాగళం ఇలా వేటికవే అద్భుతమైన కార్యక్రమాలతో ప్రజల్లోకి దూసుకెళ్లారు. బాబుని మళ్లీ రప్పిద్దామంటూ నినాదాన్ని యువతలోకి బలంగా తీసుకెళ్లారు. యువత భవిష్యత్తుకు నాది గ్యారంటీ అంటూ ప్రచారంలో లోకేష్ యువతీ యువకులకు దగ్గరయ్యారు.
నేరుగా ప్రజలతో మమేకమయ్యారు. ఎన్నికల సమర భేరిని పరుగులు పెట్టించారు. ఇచ్చే ప్రతి హామీకి కట్టుబడి ఉంటామంటూ నేరుగా ప్రజలకే చెప్పారు.
20 లక్షల జాబులు తెస్తామంటున్నారు కదా, ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితిలో అది సాధ్యమేనా? అంత కాన్ఫిడెంట్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? దీనికి మీ ప్లాన్ ఏంటి? లేకపోతే ఇది జస్ట్ ఎలక్షన్ గిమ్మికానా?
చెల్లమ్మ, మనకు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ పేరు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు హైదరాబాద్ ని అభివృద్ధి చేసింది ఎవరు తల్లి? చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్ర రాష్ట్రం కియా మోటార్స్ తీసుకొచ్చింది ఎవరు? హెచ్సిఎల్ తీసుకొచ్చింది ఎవరు? సిబిఎన్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 లక్షల మందికి మనం ఉద్యోగాలు కల్పించని వాళ్ళు ఒప్పుకున్నారు. అనంతపూర్ కి కియా, చిత్తూరుకి ఒక ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్, కర్నూలుకి రెన్యూబుల్ ఎనర్జీ సిమెంట్ ఫ్యాక్టరీలు, ఇట్లా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఫోకస్ ఏరియా తీసుకొచ్చారు. ఇప్పుడు కంపెనీస్ అందరు వెయిటింగ్. వాళ్ళందరూ నాకు చెప్పారు, బ్యాండేజ్ బబులుని ఇంటికి పంపించండి, మొదటి 100 రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని. 100% 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాలు నిరుద్యోగ యువతి యువకులకి కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
నష్టపోయిన రాష్ట్రాన్ని గట్టెక్కించాలన్నా, పాలనను గాడిలో పెట్టాలన్నా టీడీపీ గెలవాలి, కూటమి సర్కార్ రావాలి అని యువతకి నచ్చ చెప్పారు. యువతలో రాజకీయ వేడిని తన ప్రసంగాలతో, పాదయాత్రతో రగిలించారు. బాబుది విజన్, జగన్ది పాయిజన్ అంటూ ఒక్క ముక్కలో రాష్ట్ర పాలనను చెప్పేశారు. యువగళం కార్యక్రమంతో అన్ని జిల్లాల్ని తిరిగారు. లక్షలాది మందిని నేరుగా కలిశారు. కోట్లాది మందిని తన మాటలతో దగ్గరయ్యారు.
My dear brother Jagan, I am not a terrorist, I am a warrior.
ఉజ్వల కెరటంలా సాగుతోన్న యువగళం ప్రజా ఉప్పెనని ఎలాగైనా అడ్డుకోవాలని అనుకుంది నాటి సర్కార్. టీడీపీ లేకుండా చెయ్యాలని పన్నాగం పన్నారు. చంద్రబాబు గారిని అక్రమ అరెస్టు చేశారు. దేశమే కాదు, యావత్ ప్రపంచం నివ్వెరపోయింది. అక్కడే అప్పుడే లోకేష్ తనలోని నాయకత్వాన్ని నిరూపించుకున్నారు. తండ్రికి జరిగిన అన్యాయాన్ని గుండెలో దాచుకున్నారు. ఓ పక్క ప్రజలకు, మరో పక్క పార్టీ శ్రేణులకు ధైర్యాన్ని నింపారు. ఢిల్లీ స్థాయిలో తన మార్కు రాజకీయాన్ని, క్రైసిస్ మేనేజ్మెంట్ స్కిల్ను బయటపెట్టారు. ఆ సమయంలో పుట్టిందే రెడ్ బుక్.
ఇదిగోండి, అందరు పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను. వైకాపా నాయకులు చెప్తున్నా, అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు మా దేవుడు, చంద్రబాబు నాయుడు గారు రాముడు. కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు.
వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు.
Game changing moment. ప్రచారం, న్యాయ పోరాటం, పార్టీ బలోపేతం. కష్టకాలంలో బలంగా నిలుచున్నారు. ధైర్యంతో పోరాడారు. పార్టీని కాపాడుకోవడంలో కీలకంగా వ్యవహరించారు. ఇతర పార్టీ నేతల్ని పార్టీ కండువాతో ఆహ్వానించారు. వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
గత 4 ఏళ్ళుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి పసుపు కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటాను.
పార్టీ భవిష్యత్తుకు భరోసా కల్పించారు. పార్టీ శ్రేణుల్లో చైతన్యం నింపడమే లక్ష్యంగా శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎలా గెలవాలి, ఎలక్షన్ సమయంలో అరాచకాలను ఎలా ఎదుర్కోవాలి, ఓటర్ల మద్దతు ఎలా సంపాదించాలి, ఇలా అన్ని అంశాల మీద కార్యకర్తల్ని ఎన్నికల రణరంగానికి రెడీ చేశారు. పోల్ మేనేజ్మెంట్ మీద తన పట్టును ఎన్నికల ముందే చూపించారు లోకేష్.
కేవలం ఇబ్బందికరమైన బూతుల్లో మనం పనిచేస్తాం కాదు, మనం బలంగా ఉన్న బూతుల్లో కూడా ఎక్కువ మెజారిటీ తెలుగుదేశం పార్టీకి ఎలా తీసుకురావాలని ఆర్నిసలు మనం ఆలోచించాలా, పని చేయాలి. ఇక్కడున్న క్లస్టర్ యూనిట్ బూతులు అందరికీ చెప్తున్నా, రోజుకి 2 గంటలు ఇవ్వండి, వారానికి 5 రోజులు ఇవ్వండి, నేను దానికన్నా ఎక్కువ అడగట్లా. రోజు ఆ 2 గంటల్లో ఒక్క సైడ్ నుంచి మొదలుపెట్టి ఎన్ని గడపలు తొక్కెళ్తే అన్నే గడపలు తొక్కండి, హడావిడి చేయాల్సిన అవసరం.
తెలుగుదేశాన్ని గెలిపించండి, ప్రశాంత ఆంధ్రప్రదేశ్ ను తిరిగి తెస్తామని బలంగా ప్రచారం చేశారు. తప్పు చేసిన ఏ ఒక్కరిని విడిచిపెట్టనని ప్రజలకు మాటిచ్చారు. యువగళం పాదయాత్రలోనే తన విజన్ ను ప్రజల ముందుంచారు లోకేష్.
ఈ పాలనలో చాలా అరాచకాలు జరిగినాయి అని మీరు అన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామని కూడా మీరే అన్నారు.
ఎస్.
అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు చేస్తామంటున్నారా?
సో నేనేమన్నానంటే, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించేదాన్ని కూడా నేను వెనకాడనన్నా. నాది కక్ష సాధింపు కాదు, న్యాయబద్ధంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఉపేక్షించకూడదనేది నా నినాదం.
పోరాటం ఫలించింది. భారతదేశ చరిత్రలోనే రికార్డు స్థాయిలో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది.
నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గెలిచిన వెంటనే చాలా హుందాగా వ్యవహరించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను అన్నా అంటూ సంబోధిస్తూ రాజకీయాల్లో ఆప్యాయతను చూపించారు.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నాకు అన్న సమానమైన పవన్ అన్నకి.
ప్రమాణ స్వీకార వేళ పవన్ కళ్యాణ్ పాదాలకు నమస్కరించడంతో కోట్లాది మంది మనసుల్ని గెలిచారు. విజయం గర్వాన్ని ఇవ్వకూడదు, బాధ్యతని పెంచాలంటూ మంత్రి హోదాలో లోకేష్ పలికిన మాటలతో తన స్థాయిని చెప్పకనే చెప్పేశారు.
This kind of mandate took everyone off guard. This mandate has increased our responsibility. It's a great responsibility on our shoulders. We take it with all humility. There are a lot of aspirations that people of Andhra Pradesh have, and as a government, we really need to be focused on delivering on those aspirations. So I think we're going to meet midways in terms of delivering on that. And in terms of my lessons from my leader, and is to be very patient and persevere.
Chandrababu సర్కార్ అంటేనే ప్రజల వద్దకు పాలన. అదే ఒరవడిని లోకేష్ తనదైన స్టైల్లో కొనసాగిస్తున్నారు. గెలిచిన వెంటనే లోకేష్ తన నియోజకవర్గంలో ప్రజా దర్బార్ను స్టార్ట్ చేశారు. ఆపదే కాదు, ఎలాంటి ఇబ్బందితో వచ్చినా ప్రతి ఒక్కరిని ప్రేమగా పలకరిస్తున్నారు. తోడుంటాను అని భరోసా కల్పిస్తున్నారు. పరదాలు కట్టుకుని తిరిగే పాలనకు భిన్నంగా ప్రజల్లోనే తిరుగుతున్నారు లోకేష్. గెలవక ముందు కాదు, గెలిచాక యువతతో కనెక్ట్ అయ్యే విధానం బాగుంది అనేది రాజకీయ విశ్లేషకుల మాట. కరోనా సమయంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని లిక్కర్ షాపుల వద్ద డ్యూటీలు వేసి అవమానపరిచింది నాటి జగన్ సర్కార్. ఇప్పుడు మంత్రి హోదాలో లోకేష్ ఉపాధ్యాయులతో గౌరవంగా మాట్లాడుతున్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య అందేలా అందరం కలిసికట్టుగా పనిచేయాలి అనే విజన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. విద్యారంగంలో విప్లవాత్మక మార్పుల కోసం అధికార యంత్రాంగాన్ని ఉత్సాహపరుస్తున్నారు. ఈ కోవలోనే artificial intelligence, robotics, internet of things వంటి సాంకేతిక రంగాల్లో వస్తున్న మార్పులను విద్యార్థులకు అందించే ప్రయత్నమే ఇన్ఫోసిస్ సహకారంతో AP maker lab on wheels కార్యక్రమం. అఖండ విజయాన్ని అందించిన ప్రజలకు అద్భుతం అందించాలి. అందుకే పరిపాలన మీద ప్రత్యేక దృష్టి పెట్టారు. తన సొంత శాఖ అయిన విద్యాశాఖ మీద లోతైన అధ్యయనం చేస్తున్నారు. ఎలాంటి భేషజాలకు పోకుండా మనకుండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, స్కూళ్లలో పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో ఉన్నది ఉన్నట్లు చెప్పేశారు.
డేటా ప్రకారంగా ఇన్ఫ్రాకి ఎకడమిక్స్కి అసలు పొంతన లేకుండా ఉంది. ఎక్కడైతే ఇన్ఫ్రా బాగుందో అక్కడ ఎకడమిక్స్ పూర్గా ఉంది, ఎక్కడైతే ఎకడమిక్స్ బాగుందో ఇన్ఫ్రా పూర్గా ఉంది.
సో ఇప్పుడు ప్రతి కలెక్టర్ కూడా we have done ratings and మీకు ఇప్పుడు అది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. This is for school education. Next time Board of Intermediate కూడా will integrate into this. We will share it with you.
Top 100 IT కంపెనీలను ఏపీకి తీసుకుని వస్తామన్న మాటకు కట్టుబడి ఉంది సర్కార్. ప్రజా దేవాలయమైన అసెంబ్లీలో చెప్పారు. కొత్త పాలసీల రూపకల్పన మీద దృష్టి పెట్టారు.
ఐటీలో ఉన్న టాప్ 100 కంపెనీస్, టాప్ 20 కాదు, టాప్ 10 కాదు, టాప్ 100 కంపెనీస్ ఆల్రెడీ నేను ఇనిషియల్ డిస్కషన్ స్టార్ట్ చేస్తాను జరిగింది అధ్యక్ష. నేను అనుకుంటా అది గ్యారంటీగా జయప్రదం అవుతుంది. వాళ్ళందరినీ విశాఖపట్నం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
అవరోధాల్లోనే అవకాశాలు అందిపుచ్చుకోవాలి అన్న చంద్రబాబు గారి మాటలను పాటిస్తున్నారు లోకేష్. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ విజయవాడ వరదలు. ఊహించని ఉప్పెన విజయవాడను ముంచెత్తింది. చూస్తుండగానే అమాంతం ఉప్పెన బెజవాడను కమ్మేసింది. ఆ సమయంలో ఏపీ సర్కార్ యుద్ధ ప్రాతిపదికన బాధితులకు అండగా నిలిచింది. చంద్రబాబు గారి మార్కు పాలనేంటో మరోసారి ప్రజలకు కనిపించింది. లోకేష్ తండ్రి సిబిఎన్ బాటలో ప్రజలకు అండగా నిలిచారు. ఓవైపు పాలన మీద తన మార్కు వేస్తూనే మరోవైపు పార్టీ బలోపేతం మీద ఫోకస్ చేస్తున్నారు. తాజాగా పార్టీ సభ్యత్వాలను కోటి మార్కులు దాటించారు. ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో రికార్డు సృష్టించారు. దేశంలోనే cadre based party one and only Telugu Desam. అందుకే కార్యకర్తలకు అండగా నిలుస్తున్నారు. ప్రతి కార్యకర్తతో కనెక్ట్ అవుతున్నారు. చంద్రన్నకు తగిన తనయుడు అనుకున్నాం ఎన్నికల ముందు. మా చంద్రన్నను మించిన తనయుడిని ఇప్పుడు చూస్తున్నామంటున్నారు తెలుగుదేశం కార్యకర్తలు, నేతలు. స్వచ్ఛ రాజకీయాలకు బ్రాండ్ అంబాసిడర్, ఈ జనరేషన్ కి బెస్ట్ లీడర్ మన లోకేష్. లోకేష్ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ జెండా మరింత రెపరెపలాడాలి. వారిలోని ప్రతిభతో ఆంధ్రప్రదేశ్ యువతకు ఉజ్వల భవిష్యత్తు కలగాలి. లవ్ you Lokesh అన్న. Once again happy birthday.